ఇప్పుడే ఒక సీరియస్ ఫ్లాష్ న్యూస్ వచ్చింది ఫ్రెండ్స్. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ అనేటువంటి ఒక ఎస్యూవి కారు పూర్తిగా పేలుడు పదార్థాలతో లోడ్ చేసుకొని రోడ్డు మీద మూవ్ అవుతోంది అని పోలీసులంతా భయపడుతున్నారు. మొత్తం హర్యానా, ఉత్తరప్రదేశ్, న్యూఢిల్లీ ఇవన్నీ ప్రాంతాలు కూడా టోటల్ హై అలర్ట్లోకి వచ్చేసాయి. మొత్తం చెక్ పోస్టులన్నింటిలో కూడా చెకింగ్ జరుగుతోంది. ఈ కారు ఎక్స్ప్లోడ్ కాకముందే దీన్ని ఎట్లయినా క్యాచ్ చేయాలని చెప్పి పోలీసులంతా తీవ్రంగా ట్రై చేస్తున్నారు. ఈ కారు ఎక్కడ ఉందో, ఎప్పుడు పోలీసుల కళ్ళబడుతుందో ఎవరికి తెలియదు. కానీ దీని నిండుగా మాత్రం ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయని, ఇది షూర్గా ఎక్కడైనా ఎక్స్ప్లోడ్ అయిపోతుందేమో అని పోలీసులు భయపడుతున్నారు. ఈ కారు మొన్న జరిగినటువంటి ఎక్స్ప్లోజన్స్లో డాక్టర్ ఉమర్ అనేటువంటి వాడు ఉన్నాడు కదా, వాడి పేరు మీద ఇది రిజిస్టర్ కాబడి ఉన్నటువంటి కారు. కాబట్టి దీన్ని ఎట్లాగైనా ఇమ్మీడియట్గా క్యాచ్ చేయాలని చెప్పి పోలీసులు చాలా తీవ్రంగా ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం మూడు స్టేట్లు కూడా హై అలర్ట్లోకి వెళ్ళిపోయాయి. మొత్తం చెక్ పోస్టులన్నిటికి కూడా బ్లాక్ చేసి చెకింగ్ చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much.